ఇప్పుడు మనం దుర్గా బండారును కిందికి వెళ్ళే రహస్య గుహ అనేది చూపిస్తా. ఆ దుర్గా బండారు చూస్తే మీకు మగధీర ఫీల్ వస్తుంది. ఆ వంత వంతెన వంద మంది ఫైట్ దాన్ని ఎన్నుకున్నట్టే ఉంటుంది. చూపిస్తా మనం. దానికన్నా ముందు గుహ వస్తుంది, అది చూడండి.
इधर से इधर से, हाँ इधर मत जाओ,
ఇది వచ్చేది కిందికి వెళ్ళే గుహ, చూద్దాం పదండి.
उनका आने दो।
हळू हळू पडशील नाही तर.
ये बजरंग की मूर्ति है अन्ना, ये बजरंग की, ये बजरंग भगवान है।
पाय पड रे.
जय बजरंग बली।
చూడొచ్చు,
जाऊन आलं तिकडे सर लास्टला?
हा, लास्टला एंडिंगला गेलो.
जाऊन आलं।
చూస్తున్నారు అక్కడ ఆంజనేయుని విగ్రహం అవుతుంది. ఇప్పుడు మనం కిందికి వెళ్తున్నాం.
ये देखो, ये देखो पूरा कैसा हुआ है बना हुआ है, देखो पूरा पूरा।
చూడొచ్చు గుహ ఎలా ఉందో, పాత గుహ. మనం ఇప్పుడు గుహ లోపలికి వెళ్తున్నాం. చూడొచ్చు గుహ లోపలికి వెళ్తున్నాం మనం, ఎలా ఉందో గుహ మొత్తం. ఏదో విక్రమార్కుడు సినిమా చూసినట్టుంది. దీని అవతలి పోగానే మీకు మగధీర సినిమా వస్తుంది. రెండు సినిమాలు ఉంటాయి ఒకటే ఇక్కడ, ఒకటే టికెట్ రెండు. చూడొచ్చు ఎలా ఉందో గుహ. పైకి చూడొచ్చు ఎలా ఉందో, అద్భుతంగా ఉంది కదా. నాకు తెలిసి ఇలాంటిదైతే నాకు తెలిసి యూట్యూబ్లో ఎవ్వరు చూపించలేదు. ఫుల్ ఏం చేయండి, ఫుల్ అడ్వెంచర్ ఉంటుంది, ఫుల్ అండ్ అడ్వెంచర్ ఉంటుంది. చూడొచ్చు మీరు ఎలా ఉందో. చూద్దాం పదండి. వెనకటి వచ్చే వాళ్ళకు ఇక్కడ మీరు చూస్తున్నారా మట్టి ఈడి వరకే ఉండేదట. ఇది మొత్తం మట్టి. దీనివల్ల ఏమైతుందంటే ఆ మట్టి మీదకి వెళ్ళి పండుకొని పండుకొని వెళ్ళేవాళ్ళట. ఇటు చూస్తున్నారు కదా, ఇటు అవతల వైపు పండుకొని వచ్చేదట ఈ మట్టి లెవెల్లో. ఇప్పుడు ఇదంతా మట్టి అంతా తీసి పక్కకి వేయడం వల్ల ఇప్పుడు మనం అయితే ఈజీగా బయటకైతే వస్తున్నాం. చూడొచ్చు. ఇప్పుడు మనం వచ్చిన పాయింట్ అయితే ఇక్కడ చూపిస్తా ఎలా ఉందో చూడొచ్చు. కిందికి చూస్తే ఇక్కంచెలి గంగా ద్వారం అనేది కనిపిస్తుంది చూడండి. కిందున్న ప్రదేశం మొత్తం గంగా ద్వారం. అటువైపు స్ట్రేట్ గా చూస్తే మనం అక్కడి నుంచే అయితే ఇక్కడికి రావడం జరిగింది. చూస్తున్నారు కదా, కింద ఒక్కడ షెడ్లు కనిపిస్తుందా, అక్కడ లాంగ్ షెడ్, అక్కడి నుంచి అయితే రావడం జరిగింది. అయితే ఒక నాలుగు అడుగులు అయితే ముందుకెళ్దాం, చూపిస్తా. ఎందుకంటే మనం కిందికి వెళ్ళాలి, అక్కడ గుహ దగ్గరికి కూడా వెళ్ళాలి, కిందికి వెళ్ళాలి కాబట్టి. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఈ దారి అనేది ఇలా ఉంటుంది, టిపికల్గా ఉంటుంది, ట్రిక్కింగ్గా ఉంటుంది. మీకు అదే కేవలం మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇటు వచ్చాను, మళ్ళీ వాపస్ వెళ్ళాలి కాబట్టి. సరే ఇప్పుడు మనం కిందికి వెళ్ళి మిగతా ప్రదేశాలు కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఓకే చూద్దాం పదండి. ఇక్కడ మీకు ఇంకొక స్టోరీ చెప్పాలి. ఇక్కడ పక్కకు చూస్తున్నారా, ఇదంతా మొత్తం సుత్తేశాలు అవి ఉంటాయి కదా, వాటితోటే కేవలం చెక్కినటువంటిది ఇది. అయితే ఎవరైనా ఆక్రమించుకోవడానికి వస్తే కూడా రాజ్యానికి అప్పుడు పండుకొని పోయేదన్నది కదా. ఆ మీద రంధ్రం కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది మీద రంధ్రం. అందులో నుంచి వచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఇట్లా కూర్చునే వాళ్ళు చంపే.